అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసం. సో ఈ రీడింగ్లో నేను మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారన్నది చెక్ చేస్తాను. ఆ తర్వాత అసలు ఎందుకు ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు, క్లియర్లీ కమ్యూనికేట్ చేయట్లేదు అన్నది చెక్ చేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు ఒకవేళ ఈ పర్సన్ మీద ఏదైనా చెప్పాలి అని అనుకుంటే ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ నుంచి మెసేజెస్ ఏంటి అన్నది చూద్దాము. అండ్ ఫైనల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని నెక్స్ట్ వన్ మంత్లో కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాము. Final answer yes or no అన్నది చూద్దాము. సో ఇది ఏంటి అని అంటే టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీరు ఎప్పుడైతే ఈ రీడింగ్ని చూస్తున్నారో అప్పటి నుంచి వన్ మంత్. సో ఇవాళ చూస్తుంటే ఇవాళ నుంచి వన్ మంత్, లేకపోతే వన్ మంత్ తర్వాత చూస్తుంటే అప్పటి నుంచి వన్ మంత్ వరకు ఈ రీడింగ్ అనమాట. సో I hope మీకు అది అర్థమైంది అనుకుంటున్నాను. సో మనము రీడింగ్లో అయితే ఎంటర్ అయిపోదాము. అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అట్లీస్ట్ ఈ రీడింగ్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు. ఎలాంటి మెసేజెస్ని మీరు ఫోర్స్ఫుల్గా అస్సలు తీసుకోకండి. సో చూద్దాము. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చెక్ చేసి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ యాజ్ యూజువల్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And me opinion నాకు కమెంట్స్ ద్వారా కింద నాకు తెలియజేయండి. Universe, please give reading for my collective. For my collective, whoever is in no contact situation with their person, the person on their mind. Okay, first me person యొక్క కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ మీకు సంబంధించి, ఈ కనెక్షన్కి సంబంధించి చూద్దాము. Show me the current situation of the person that is connected to my collective, the person on my collective's mind, current situation, their current feelings. So Seven of Swords, okay, Ten of Cups, okay, Three of Wands, bottom of the deck వచ్చేసి King of Cups. Okay, so ఈ పర్సన్ వచ్చేసి Four of Cups, సో రీడింగ్ వైజ్గా ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా ten of cups, king of cups చూపిస్తుంది అని అంటే ఈ person right now definitely distract చేస్తున్నారు మిమ్మల్ని మీ నుంచి. ఓకే, సో కావాలని చెప్పేసి మాట్లాడకుండా ఉండడము, డిసెప్టివ్నెస్, ఏదైనా మీరు అడిగినా సరే లైక్ you know కరెక్ట్గా ఆన్సర్ చెప్పకపోవడము, ఆనెస్ట్ ఉండడానికి ఇష్టపడకపోవడము, ఏదో దాచిపెట్టడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ వీళ్ళు ఇంకోటి ఏంటి అని అంటే రైట్ now వీళ్ళ లైఫ్ సిచ్యువేషన్ టెన్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ ఈదర్ లైక్ డిస్ట్రాక్ట్ అవ్వడం అవ్వడమే కాదు, వీళ్ళు వీళ్ళ లైఫ్ సిచ్యువేషన్లో like you know some sort of సెలబ్రేషన్లో busy అయిపోవడము, ఏదో సమ్ సార్ట్ ఆఫ్ గుడ్ న్యూస్కి సంబంధించి సెలబ్రేషన్ సెలబ్రేట్ చేసుకుంటున్నట్లు, సంథింగ్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అందుకనే లైక్ you know ఏంటి అని అంటే ఇక్కడ మోస్ట్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరి కోసము ఈ పర్సన్ మీ నుంచి దూరం ఉన్నా సరే మోస్ట్లీ కాంటాక్ట్ అవ్వడం కంటే వాళ్ళ లైఫ్లో ఏదైతే ఉందో, వాళ్ళకి ఏదైతే అవైలబుల్లో ఉందో, అంటే పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ సిచ్యువేషన్, జాబ్ ఏదన్నా అయ్యి ఉండొచ్చు, ఆ సిచ్యువేషన్లోనే హ్యాపీగా ఉండాలి, దాని అదే నా వాళ్ళ లైఫ్లో ఫర్ ఎవర్ అన్నట్లు అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. అదొకటే కాదు, త్రీ ఆఫ్ వన్ సిచ్యువేషన్తో ఈ పర్సన్ ఏంటి అని అంటే స్పెషల్లీ ఈ మీ కనెక్షన్ గురించి తలుచుకోవడం కంటే like you know forward step తీసుకోవడం కంటే ఎక్స్ప్లోర్ చేయడము, డిఫరె లైక్ వాళ్ళ లైఫ్లో సిచ్యువేషన్ ఎక్స్ప్లోర్ చేయడము, ఏం అవైలబిలిటీలో ఉంది, ఎలా హ్యాపీగా ఉండగలుగుతారు, ఎలా మీ నుంచి డిస్ట్రాక్ట్ చేయగలుగుతారు, ఇదంతా జరుగుతుందన్నమాట. సో మోస్ట్లీ ఇక్కడ యాక్ట్ అన్నది క్లియర్లీ చూపిస్తుంది. అంటే వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ నుంచి, వాళ్ళు మీకు సంబంధించి మీ మీ నుంచి ఉన్న ఫీలింగ్స్ నుంచి ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి లైక్ you know దూరం దూరం వెళ్ళిపోవడము, డిసెప్టివ్ ఎనర్జీతో ఉండడము, కావాలని చెప్పేసి నాకు ఇది ఎంత లైక్ you know ఇది డిస్టర్బ్ చేయదు నా లైఫ్లో అని చెప్పేసి చేస్తున్నారు. సో మోస్ట్లీ మీరు ఈ పర్సన్ కనుక చూస్తూ ఉంటే మీకు వాళ్ళు like you know observe like మీ మీ ఇంటికి దగ్గరనో లేకపోతే మీ వర్క్ ఏరియాలోనో మీరు ఫిజికల్గా ఈ పర్సన్ చూడగలిగి చూస్తుంటేను, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో లేకపోతే వాట్సాప్లో ఇలా ఫ్రెండ్స్ ఉంటే కల ఉంటేను మీరు ఈ పర్సన్ హ్యాపీగా ఉండడము, వాళ్ళు లైక్ you know వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉండడము అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో రైట్ now ఈ పర్సన్ అయితే డెఫినెట్లీ కింగ్ ఆఫ్ కప్స్ కూడా ఇక్కడ ఫీలింగ్స్ని సప్రెస్ చేసి పెట్టడము. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే నేను ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫీల్ అవుతున్న దాన్ని ఫీల్ అవ్వకుండా డిసెప్ట్ లైక్ you know ఒక మ్యానిపులేషన్ చేయడం లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే నేను ఇప్పుడు మీకు బాధ అనిపించింది అనుకోండి, మనసులో బాధ ఉంది కానీ బయటికి చూపించడం ఏంటి అని అంటే లేదు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు కావాల్సిందంతా ఉంది, మనీ ఉంది, పలుకుబడి ఉంది, సక్సెస్ సక్సెస్ ఉంది, ఇదంతా అనుకొని దాన్ని బ్లర్ లైక్ you know ఇల్యూజన్లో పెట్టేసి రియల్నెస్ని ఫీల్ అవ్వ అవ్వనివ్వకుండా చేయడం అనేది ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ చూపిస్తుంది. సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చాలా చాలా స్ట్రాంగ్ ఉంది. అదొకటే కాదు, వీళ్ళు వీళ్ళు యాక్చువల్లీ మీ కనెక్షన్కి సంబంధించి మీకు సంబంధించి ఎలాంటి క్వశ్చన్ మార్క్ అడగ క్వశ్చన్ అడగాలన్న ఆలోచనలో లేరు.
చాలా చాలా డిసెప్టివ్నెస్లో ఉన్నారు, చాలా చాలా డౌట్స్ ఉన్నాయి, ఇల్యూషన్స్ ఉన్నాయి. అన్నింటినీ పక్కన పెట్టేసి జస్ట్ సెలబ్రేషన్, ఇది నా లైఫ్ చాలా హ్యాపీగా ఉంది, నేను ఇంకా అది చేయగలుగుతాను, ఇది చేయగలుగుతాను అన్నట్లు సిచ్యువేషన్ వాళ్ళది ఇప్పుడు చూపిస్తుంది. ఓకే, సో మీకు ఆల్రెడీ అది అర్థమవుతూ ఉండొచ్చు చాలామందికి. ఓకే, సో కొంతమందికి ఒకవేళ లైక్ you know ఇవాళ మెసేజ్లో వస్తుంది కాబట్టి చెప్తున్నాను, కిడ్స్ అలాంటిది ఏదైనా ఉంది ఇన్వాల్వ్మెంట్ అంత అంటే మాత్రం వాళ్ళు అక్కడ ఫోకస్ చేయడము, ఆ సిచ్యువేషన్లో మోస్ట్లీ ఇన్వాల్వ్ అయిపోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so distracting energy, very very strong distract distracting energy మీ పర్సన్ నుంచి. అండ్ అదొకటే కాదు, చాలా మైన్యూట్ లైక్ చాలా చిన్న లెవెల్లో ఇక్కడ త్రీ ఆఫ్ వాన్స్తో ఈ పర్సన్ లైక్ you know కొంచెం కామ్గా ఉన్నప్పుడు, ఎవరు చుట్టూ లేనప్పుడు, లైక్ వీళ్ళని డిస్ట్రాక్ట్ చేయడానికి లైక్ you know వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఆ టైంలో ఒక క్షణం మీ కనెక్షన్ గురించి ఆలోచించి త్రీ ఆఫ్ వన్ సిచ్యువేషన్తో మేబీ టెక్స్ట్ చేద్దామా, మేబీ ఒకసారి మాట్లాడి చూద్దాము ఏముంటుంది, లైక్ you know ఎలా ఉందో సిచ్యువేషన్ అని అనుకొని స్టెప్ తీసుకోకుండా మళ్ళీ వెనక్కి వెనకడుగు వేయడం అన్నది చూపిస్తుంది అనమాట. ఓకే, సో కానీ ఇక్కడ మోస్ట్లీ I know ఇది విన్నప్పుడు ఎవరికి నచ్చదు, బట్ ఇవాళ రీడింగ్లో ఇది రిఫ్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఏంటి అని అంటే మీ పర్సన్ ఇప్పుడు చూపిస్తున్న ఈ రీడింగ్లో డెఫినెట్లీ డిస్ట్రాక్ట్ అవుతున్నారు, డెఫినెట్లీ కావాలని చెప్పేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్లు, కావాలని చెప్పేసి దూరం వెళ్తూ ఉన్నట్లు వాళ్ళ మనసులో లేదు, వీళ్ళు బయటికి చేస్తున్నారు ఇదంతా. ఓకే, సంథింగ్ ఏదో ప్రొటెక్ట్ చేయడానికి, సంథింగ్ ఏదో వీళ్ళు లైక్ you know కా కాపాడడం అంటారు కదా, దానికి సంబంధించి చేస్తున్నారు అనమాట. ఓకే, అదొచ్చేసి కరెంట్ సిచ్యువేషన్ మీ పర్సన్ లైఫ్లో వాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారు. ఓకే, వాళ్ళు అసలు ఎందుకు కాంటాక్ట్ అవ్వట్లేదో చూద్దాము. Why this person, the person on my collective's mind is not contacting with my collective? Why the person on my collective's mind is not contacting with my collective? They are not communicating, not in contact. Why they are doing with this with my collective? ఎందుకు మీతో మాట్లాడట్లేదు, ఎందుకు కమ్యూనికేట్ చేయట్లేదు అనేది చూద్దాం. Okay, Ace of Pentacles, Knight of Swords, Five of Swords. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. సో ఎందుకు ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు ఇప్పుడు అని అంటే, మెయిన్ థింగ్ ఇక్కడ ఒకటి క్లియర్లీ చూపిస్తుంది, వీళ్ళ లైఫ్లో ఏదో some sort of new beginning అయితే స్టార్ట్ అయింది మీ పర్సన్ లైఫ్లో ఏస్ ఆఫ్ పెంటికల్తో. సంథింగ్ ఈ లైక్ వాళ్ళు దాని మీద చాలా పుట్ చాలా స్ట్రాంగ్గా ఇది మంచి గ్రోత్ ఇస్తుంది, లైక్ you know స్టెబిలిటీని ఇస్తుంది అని చెప్పి బిలీవ్ చేయడం అనమాట. వర్క్ అయి ఉండొచ్చు, లేకపోతే జనరల్లీ వాళ్ళ లైఫ్లోనే ఏదైనా పర్సన్తోనో ఏదైనా సిచ్యువేషన్లో న్యూ స్టార్ట్ అనేది చేసి ఉండొచ్చు అనమాట. సో ఆ న్యూ బిగినింగ్ ఉంది, ఆ న్యూ బిగినింగ్ని తీసుకొని వీళ్ళు హ్యాపీగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు. దా దాన్ని లైక్ ప్రొటెక్ట్ చేసుకోవాలి, దాంతో స్ట్రాంగ్గా గ్రో అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ అగైన్ నేను సిచ్యువేషన్ చెప్తాను, ఇక్కడ పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఎవరన్నా అయ్యి ఉండొచ్చు, లైక్ ఏ సిచ్యువేషన్ అయినా అయ్యి ఉండొచ్చు. ఓకే, కానీ సంథింగ్ ఏదో స్టార్ట్ అయింది మీ పర్సన్ లైఫ్లో, దానికి సంబంధించి వీళ్ళు కాంటాక్ట్ చేయట్లేదు. అండ్ అదొకటే కాదు, వీళ్ళు డెఫినెట్లీ డిస్ట్రాక్ట్ అవుతున్నారు మీ పర్సన్ మాత్రం. ఇక్కడ ఇప్పుడు ఏంటి అని అంటే, నేను ఒక మాటలో చెప్పాలి ఇక్కడ అంటే, ఇప్పుడు మీతో మాట్లాడినా మీ కనెక్షన్కి ఏదైనా ఇప్పుడు వాళ్ళు వాల్యూ లాంటిది లేకపోతే మీతో కమ్యూనికేట్ లాంటిది అలా చేస్తే సంథింగ్ ఏదో డిస్టర్బ్ అవుతుంది. ఫైవ్ ఆఫ్ స్వోర్డ్తో వాళ్ళ పీస్ అనేది డిస్టర్బ్ అవుతుంది అన్నట్లు, డౌట్స్ ఏదో రేజ్ అవుతుందని చెప్పేసి, లేకపోతే వాళ్ళు క్లియర్గా మీకు ఆన్సర్ ఇవ్వకూడదని చెప్పేసి ఇలాంటిదంతా అనమాట. ఆనెస్ట్గా ఉండాల్సి వస్తుంది. ఇవన్నీ చెప్పడానికి స్పెషల్లీ ఆన్సర్స్ ఇవ్వడానికి ఇష్టం లేదు. సో అండ్ అందులో వాళ్ళకి లైఫ్లో ఏదో జరుగుతుంది ఇప్పుడు ఏస్ ఆఫ్ పెంటికల్స్తో సమ్ న్యూ బిగినింగ్ ఏదో స్టార్ట్ అవుతుంది మీ పర్సన్కి సంబంధించి, అందుకనే వాళ్ళు దాని మీద ఫోకస్ చేయాలి. అన్న డౌట్స్ ఉండేది ఆన్సర్ ఇచ్చేది వాళ్ళకు ఫోకస్ చేయాలన్న ఆలోచన అయితే లేదు. అందుకని చెప్పేసి ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్తో స్పెషల్లీ ఒకవేళ మీ కనెక్షన్కి societal norms like you know like ఇంకా సొసైటీ అంటే అన్నీ వస్తుంది రైట్, రిలీజియన్ లేకపోతే బిలీవ్స్ లేకపోతే ప్రెస్టేజ్, మనీ, సక్సెస్, ఇవన్నీ ఏదైనా సరే మటీరియల్ థింగ్స్కి సంబంధించి. సో ఏదో ఉంది, అది డిస్టర్బ్ అవుతుంది అండ్ దానికి సంబంధించి వీళ్ళు చాలా పెద్ద స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. అది వీళ్ళకు ఇక లిటరలీ పర్సన్ చూస్తే హెడేక్ అన్నట్లు చూపిస్తుంది రైట్. అంటే ఏంటి, వాళ్ళకు అన్నెసరిగా థింక్ చేయాల్సి వస్తుంది మీ పర్సన్కి, ఇదంతా చెయ్యాలి ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అనమాట. సో అంత అంత లైక్ you know ఇప్పుడు వాళ్ళు అంత స్టెప్ తీసుకొని ఇదంతా ముందుకు చేయాలన్న ఇంట్రెస్ట్ చూపించట్లేదు, లైక్ you know priority ఇవ్వాలి అన్న ఆలోచన ఇక్కడ చూపించట్లేదు. అంత ఎక్కువ like you know forward step తీసుకోవాలి అని చెప్పిన ఇష్టం లేదనమాట. అందుకని చెప్పేసి వీళ్ళు కాంటాక్ట్ అవ్వట్లేదు. నైట్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా అదే చూపిస్తుంది. నైట్ ఆఫ్ స్వోర్డ్స్ ఏంటి, యాజ్ సూన్ యాజ్ కమ్యూనికేషన్ జరిగిన వెంటనే ఒక ఫార్వర్డ్ స్టెప్ అనమాట, డెసిషన్ తీసేసుకొని కొత్త స్టార్ట్ చేసేసేయడమే. కానీ ఇక్కడ నైట్ ఆఫ్ స్వోర్డ్స్ అందుకే వీళ్ళు కాంటాక్ట్ చేయట్లేదు రైట్. అంటే ఆ స్టార్ట్ కావాలన్న ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు స్టార్ట్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ వాళ్ళకి అనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఏదో ఉంది వీళ్ళ లైఫ్లో సంథింగ్, వాళ్ళు దాంతో హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నట్లు నటిస్తుండొచ్చు, లేకపోతే దాంతో డిస్ట్రాక్ట్ కావాలి ఆ సిచ్యువేషన్తో అన్నట్లు అనుకుంటూ ఉండొచ్చు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఆ తొందరగా మళ్ళీ ఆ చేంజ్ కావాలి, మళ్ళీ కొత్త స్టార్ట్ తీసుకోవాలి, మళ్ళీ అన్న ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్న ఆలోచన లేదనమాట. సో ఇంకోటి రష్ లైక్ మీ ఇంకోటి ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది రైట్. మీతో వచ్చి కమ్యూనికేట్ చేసిన, మీతో స్టార్ట్ చేసిన మళ్ళీ మొత్తం అంతా బిగినింగ్ న్యూ థింగ్. సో ఆ ఇంట్రెస్ట్ లేనందుకు, ఆ చేంజ్ కావాలన్న ఇంట్రెస్ట్ లేనందుకు వీళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు.
నైట్ ఆఫ్ కప్స్ వచ్చేసి మళ్ళీ అదే, స్పెషల్లీ కొంతమందికి ఏంటి అంటే మీరు ఎమోషనల్ అవైలబిలిటీకి సంబంధించి అడుగుతూ ఉండొచ్చు ఈ పర్సన్కి. ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ కూడా అదే చూపిస్తుంది. Five of swords five of swords వచ్చేసి సొసైటల్ ఎనర్జీ, రైట్? ఇక్కడ వచ్చేసి Knight of Cups emotional energy. So వీళ్ళు ఇవన్నీ థింక్ చేసి ఈ ఎమోషన్ ఎమోషనల్లీ మీకు అవైలబిలిటీ ఉండాలి, లైక్ వాల్యూ ఇవ్వాలి, ఇదంతా ఇప్పుడు వాళ్ళకి నిజంగా చెప్పాలంటే I know ఇది వెరీ హర్టింగ్ అనిపిస్తుంది విన్న వాళ్ళకి, బట్ ఇవాళ రీడింగ్లో ఇది రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయకుండా దూరం ఉండడమే బెస్ట్ అన్న ఆలోచనతో ఉందన్నమాట. ఓకే, మీకు గైడెన్స్ చూద్దాము ఈ సిచ్యువేషన్లో లాస్ట్లో. ఓకే, సో ఎందుకు వీళ్ళు కాంటాక్ట్ చేయట్లేదు అని అంటే ఇది వీళ్ళు ఎలాంటి స్టెప్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ పీస్ వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు అని చెప్పొచ్చు. ఓకే ఓకే ఈ పర్సన్ మీతో ఏదైనా చెప్పాలి అనుకుంటుంటే ఏం ఏంటి అది అనేది చెక్ చేద్దాము. What this person wants to tell my collective right now, what my what this person, my collective's person, the person on my collective's mind wants to tell tell them right now. Nine of Wands, the Hierophant, King of Cups, bottom of the deck వచ్చేసి the Wheel of Fortune. Okay, ఇదైతే మీకైతే ఫేర్ కాదు, నేను చెప్తాను. ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ద హ్యారోఫెంట్తో, మళ్ళీ ఇది అందరికీ కాదు, ఇది రెజొనేట్ అయిన వాళ్ళు మాత్రం తీసుకోండి, తెలిసిన వాళ్ళు మాత్రమే. ద హ్యారోఫెంట్తో ఇక్కడ స్ట్రాంగ్ రిలీజియస్ ఆస్పెక్ట్ ఒకటి చూపిస్తుంది మీకు ఈ కనెక్షన్లో. అండ్ కొంతమందికి marriage involvement, commitment involvement, other ఎనర్జీస్తో చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు అని అంటే వాళ్ళ లైఫ్లో ఆ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవ్వాలి, లైక్ you know వీళ్ళు ఏదైనా స్టెప్ తీసుకోవాలి అంటే టైం అన్నది చేంజ్ కావాలి ఇక్కడ. So the wheel of fortune మీద వీళ్ళు వదిలేసినట్లు చూపిస్తుంది. వీళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే వాల్ పెట్టేసి, first of all nine of వాన్స్తో wall పెట్టేశారు, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయనివ్వకుండా, దగ్గర రానివ్వకుండా దూరం పెట్టేసి. అండ్ ఇంకోటి చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ వా ఈ వా నైన్ ఆఫ్ వాన్స్ ఈ వాల్ ఎక్కువసేపు ఉండదు, జస్ట్ కొంచెం స్ట్రెంగ్త్ మీరు అంటే మీరు వెయిట్ చేయండి, టైం అనేది ఒకసారి చేంజ్ అయిన తర్వాత, టైం అనేది వాళ్ళ ఫేవర్లో వచ్చిన తర్వాత వాళ్ళు అప్పుడు మీతో స్టెప్ తీసుకుంటాను అని చెప్పాలి అనుకోవడము. ఓకే, అంటే మీరు ఇక్కడ hurting actually person. Okay, nine of wands అంటేనే అలసిపోవడం అనమాట, ఇంకా వల్ల కాకుండా ఉన్నంత దూరం. అయినప్పటికీ ఈ పర్సన్ ఏంటి అని అంటే కొంచెం స్ట్రెంగ్త్ మీరు ఉంచండి, టైం తిరిగినప్పుడు ఈ అందుకనే నేను అనేది మీకైతే ఇది ఫేవరబుల్ కాదు, ఎందుకంటే మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఆల్రెడీ చూసారు వాళ్ళ ఆ పర్సన్ లైఫ్ అంతా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, లైక్ you know celebrate చేసుకుంటున్నారు. కానీ మీ నుంచి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు కొంచెం వెయిట్ చేయండి, స్ట్రెంగ్త్ ఉంచండి, టైం తిరిగినప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అప్పుడు వీళ్ళు స్టెప్ తీసుకుంటారు. మ్యారేజ్కి సంబంధించి కమి కమిట్మెంట్ వాళ్ళ లైఫ్ దానికి సంబంధించి అయినా ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో రైట్ now situation, లేకపోతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో కలిసి ఉండాలి అని చెప్పి దానికి సంబంధించి అయినా సరే. So wheel of fortune turn అయినప్పుడు అప్పుడు స్టెప్ తీసుకుందాం అన్న దాంట్లో ఉన్నారనమాట. అండ్ అప్పుడు ఈ పర్సన్ నేను ఫీలింగ్స్ ఓపెన్ అప్ అవుతాను, లైక్ you know మీకు ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేస్తాను, ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటాను అని చెప్పి చెప్పాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ టైం అనేది వచ్చిన తర్వాత లైక్ you know అంత లైఫ్లో మ్యారేజ్కి సంబంధించి, ఈ కమిట్మెంట్కి సంబంధించి, రిలీజియస్కి సంబంధించి, ఇంట్లో వాళ్ళతో ఫ్యామిలీతోనో లైక్ ఏ ఏదైనా సరే ఆన్సర్స్ వెతుకుతున్న దాని గురించి ఇవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు వచ్చి నేను ఎక్స్ప్రెస్ చేస్తాను, అంతవరకు ఇంకొంచెం ఓపికతో వెయిట్ చేయాలి అని చెప్పి అనుకోవడం అనమాట. మళ్ళీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారా ఇక్కడ? అదే కదా, ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరికి బాధ అనిపిస్తుంది మీకు, రైట్? సో మీరు కొంచెము ఈ ఎనర్జీది మీరు మీ ఇష్టం at the end of the day wait చేయాలనుకుంటున్నారో లేదో అని చెప్పేసి. సో ఎప్పుడు వన్ సైడ్ అయితే ఉండకూడదు. ఇక్కడ వన్ సైడ్ అనేది చాలా క్లియర్గా చూపిస్తుంది యాక్చువల్గా. సో మీరు వెయిట్ చేస్తున్నారు, మీరు బాధపడుతూ ఉన్నారు, వాళ్ళు స్టెప్ తీసుకోవాలి, ఏదైనా జరిగితే బాగుంటుంది అని చెప్పేసి. బట్ అక్కడ ఏం జరగట్లేదు, వాళ్ళు జస్ట్ మీ నుంచి ఒక స్ట్రెంగ్త్ మాత్రమే కోరుకుంటున్నారు అనేది చూపిస్తుంది. ఒకసారి ఇక్కడ నుంచి కూడా చూద్దాము, ఏదైనా మెసేజెస్ వస్తుందేమో. Show me the messages from this person to my collective universe. ఇవి actually love messages mostly, but still let's see. You make me feel things I have never felt before. అంటే వీళ్ళు ఎప్పుడు ఫీల్ అవ్వంది మీ కనెక్షన్ వల్ల, లైక్ you know emotions అయి ఉండొచ్చు, లేకపోతే లైక్ you know వరల్డ్ని డిఫరెంట్గా చూడడం అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు అనమాట. వర్క్కి రిలేటెడ్ సంబంధించి మీరు ఇష్టంతో వర్క్ చేస్తే అది నేర్చుకోవడము, ఏదైనా సరే వీళ్ళు ఏదైతే ఇంతకుముందు రివర్స్ అని లైక్ you know డిఫరెంట్గా చూసేవాళ్ళు మీతో పరిచయం అయిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ దాని మీద చేంజ్ అయ్యింది అని చెప్పాలని అనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ హ్యారోఫెంట్ చూపిస్తుంది అంటే కొంతమందికి స్పిరిచువల్ కనెక్షన్ కూడా అయి ఉండొచ్చు, దానికి సంబంధించి కూడా చేంజ్ అయ్యి ఉండొచ్చు వీళ్ళ మైండ్ సెట్.
I want to marry you one day. Okay, the Hierophant, right? నేను ఇందాకనే ఇద్దరు మీతో అయి ఉండొచ్చు ఆ కమిట్మెంట్ సిచ్యువేషన్, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఇంట్రెస్ట్ ఉన్న వెయిట్ చేయడం. ఇంకోటి ఏంటి ఇక్కడ అంటే వెయిటింగ్లో కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అని అంటే దాని అర్థము అది ఎప్పుడన్నా అయి ఉండొచ్చు. ఒక వన్ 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 వీక్ వరకు వెయిట్ చేయమని చెప్పొచ్చు, వన్ ఇయర్ అయి ఉండొచ్చు, టెన్ ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. సో అందుకే ఇది అది మీకు ఫేవరల్ ఫేవరబుల్ అయితే కాదు. మీరు మీ మీ లైఫ్ కూడా మీకు ఉంటుంది, రైట్? సో లైక్ that అనమాట. I'm afraid of commitment. Okay, కొంతమందికి ఈ పర్సన్ కమిట్మెంట్కి సంబంధించి చాలా భయపడుతున్నారు. I really haven't been happy without you. మీరు లేకుండా వీళ్ళు నిజంగానే హ్యాపీగా అయితే లేరు అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు. ఓకే, వీళ్ళు యాక్చువల్గా చెప్పాలి అంటే అదంతా డిసెప్షనే, సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్, రైట్? అంతా పైనకి చూపించడమే, నిజమైన హ్యాపీనెస్ అయితే అది మనసు మనస్ఫూర్తి కాదు. అది లైక్ you know అందరికి చూపించాలి ఫొటోస్. ఇప్పుడు చూడండి మనం ఇన్స్టాలో చూస్తామా అందరు నవ్వుతున్నారు, కానీ మనసు లోపల డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కరిది నడుస్తూ ఉంటుంది, రైట్? చూసేవన్నీ నిజమైతే కాదు. సో అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సనల్ ఎనర్జీస్ చూపిస్తుంది ఇక్కడ. ఓకే, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్, అసలు వీళ్ళు మరి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా నెక్స్ట్ వన్ మంత్లో లేదా అన్నది చూద్దాము. ఇన్ బిట్వీన్ నేను లాస్ట్ నిన్న మొన్న చేసిన రీడింగ్లో చెప్పాను, right? Like you know energies check in weekly two times చేస్తాను. వన్ టైం నేను మీకు సంబంధించి మీ లైఫ్కి సంబంధించి ఎనర్జీ చెక్ ఇన్ ఉంటుంది, మీరు ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలి ఏంటి అని. వన్ వీక్ వచ్చేసి ఈ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్కి సంబంధించి ఎనర్జీ చెక్ ఇన్ అనేది చేస్తాను. ఓకే, అంటే ఎవరైనా అయ్యుండొచ్చు, బట్ ఇన్కమింగ్ ఎనర్జీ నాకు తెలిసి మోస్ట్లీ మీరు పర్సన్ ఆన్ your mind గురించి చూడాలనుకుంటారని, సో ఆ ఎనర్జీ చెక్ ఇన్ చేస్తాను. ఓకే, మీకు తెలిసిపోతుంది తమ్నేల్ చూస్తే తెలుస్తూ ఉంటుంది వన్ మంత్లో ఏం జరుగుతుంది ఏంటి ఎంతవరకు వచ్చారు అని చెప్పి. ఎనీవే ఇప్పుడైతే ఫైనల్ వర్డిక్ట్ అన్న లైక్ ఆన్సర్ అనమాట, ఎస్ are no అన్నది చూద్దాము, వీళ్ళు కాంటాక్ట్ చేస్తారా లేదా మిమ్మల్ని అని. So universe, will this person contact my collective in the next coming in the next one month? Will they contact my collective in the coming one month? Four of Wands, Nine of Pentacles, one more, Eight of Swords. Okay, two yes one no. So కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అయితే హై ఉంది. నైట్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే very interesting, very nice outcome అని చెప్పొచ్చు. మనం స్టార్టింగ్ చేసిన దాని నుంచి ఇప్పుడు రెండు వచ్చిన దానికి చాలా డిఫరెన్స్ చూపిస్తుంది. వీళ్ళ డిసెప్టివ్నెస్ ఏదైతే ఉందో, వీళ్ళు లైక్ you know honest ఉండకుండా అబద్ధాలు లైక్ తప్పించుకొని తిరగడము ఇలా ఇదంతా ఉంది రైట్. దాని నుంచి బయటికి అయితే వస్తున్నారు వీళ్ళు. ఓకే, ఆ ఎనర్జీ నుంచి అయితే బయటికి వస్తున్నారు, ఫ్రీ అవుతున్నారు. స్పెషల్లీ ఫైనల్లీ ఒక క్లారిటీతో, ఎందుకంటే వీళ్ళకి ఎమోషనల్ డ్రైన్ అవ్వడం, ఎంతసేపు మనము ఎంత నటించినా ఎక్కువ ఎక్కువసేపు చేయలేము, అబద్ధాన్ని ఎంత ఎక్కువ కవర్ చేయలేము. That's why truth is powerful at the end of the day. So అదే జరుగుతుంది మీ పర్సన్ కేసులో కూడా. నెక్స్ట్ వన్ మంత్ వరకు వీళ్ళు ఎంత యాక్ట్ చేయనివ్వని, ఎంత ఫొటోస్ పెట్టనివ్వండి, ఎంత ప్రిటెండ్ చేసినా సరే ఫైనల్లీ బయటకు వస్తుంది అది. అందుకని ఇక్కడ అవుట్కమ్లో ఎస్ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. చేయడమే కాదు, మెసేజ్లు మీకు వీళ్ళు ఏదో సిచ్యువేషన్ నుంచి లిబరేట్ అవ్వడము, కొంతమందికి, ఇది మరి అందరికి కాదు, నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అందుకే, కొంతమందికి మీ పర్సన్ వేరే ఎనర్జీస్తో వేరే పర్సన్తో ఏదైనా కనెక్ట్ అయ్యి ఉన్నారు, లైక్ వాళ్ళు హ్యాపీగా లేరు, but somehow because of the societal energy, లేకపోతే ఏదైనా ఫోర్స్ఫుల్గా ఇలాంటి ఏదైనా సిచ్యువేషన్లో ఉంటేనో, టాక్సిక్ సిచ్యువేషన్లో మళ్ళీ చెప్తున్నాను ఉంటేనో, వాళ్ళు దాని నుంచి లిబరేట్ అవుతున్నారు, సింగిల్ అవుతున్నారు అన్న ఎనర్జీ చూపిస్తుంది. అందరికి కాదు, మీకు తెలిసిన వాళ్ళకే, టాక్సిక్ సిచ్యువేషన్ ఉంది అని అనుకున్న వాళ్ళకే, హ్యాపీలీ కనెక్షన్లో ఉన్న వాళ్ళ కోసం అయితే కాదు. ఓకే, సో అలాంటి వాళ్ళకి లిబరేట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి. అండ్ ఇంకా మిగతా వాళ్ళకి ఎస్ వీళ్ళు కాంటాక్ట్ చేస్తారు. చేయడమే కాదు, చాలా ఫ్రీగా వచ్చి మీతో కమ్యూనికేట్ చేస్తారు, లైక్ you know బాగా మాట్లాడడం అనేది చూపిస్తుంది. ఒక సమ్ సార్ట్ ఆఫ్ ఒక న్యూ బిగినింగ్ కూడా మీ ఇద్దరి మధ్యలో ఒక ఫౌండేషన్ అనేది చూపిస్తుంది, ఒక స్టెబిలిటీ అనేది చూపిస్తుంది. కొత్తగా మళ్ళీ లైక్ you know కనెక్షన్ని build చేయడము, ఫ్రెండ్షిప్ లాంటిదైనా అవ్వచ్చు, లైక్ ముందుకు అనేది వెళ్ళడం అనేది చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా వీళ్ళు నెక్స్ట్ వన్ మంత్లో మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఓకే, సో గైడెన్స్ చూద్దాము ఈ సిచ్యువేషన్లో మీరేం చేయాలి అని చెప్పి. Universe, please show me what is the guidance message for my collective. What is the guidance message for my collective in this situation? Five of Swords, the Star card. చూడండి, మీరు హీల్ అవ్వాలి. You know ఇక్కడ డైరెక్ట్లీ ఇక్కడ నేను అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఆ పిక్చర్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ హెడేక్ అది, రైట్?
ఓవర్ థింకింగ్, ఓవర్ థింక్ చేస్తూ చేస్తూ బాధ పెట్టుకోవడం అనమాట. సో మీరు ముందు ఈ ఓవర్ థాట్స్ నుంచి ఈ కనెక్షన్కి సంబంధించి మెయిన్ బయటికి రావాలి. అండ్ అండ్ స్టార్, నాకు తెలిసి ఇక్కడ మీరు ఇక్కడ స్టార్ ఇంకా ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చిందంటే నేను రీసెంట్ రీడింగ్స్లో చెప్తూ వస్తున్నాను, ఎందుకో చాలామంది చేస్తున్నట్లు అనిపిస్తుంది, అందుకే నేను మళ్ళీ ఒకసారి మెసేజ్ ఇస్తున్నాను. ఈ ఈ ఎనర్జీలో five of swords energy, fives చాలా సింపుల్ మన టారోలో, but at the same time హెడేక్ని cause చేస్తుంది అనమాట. ఓకే, అన్నెసరీగా. సో ఈ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీరు కనుక మేనిఫెస్ట్ చేయాలి ఈ పర్సన్ మీ లైఫ్లో బ్యాక్ అంటే మాత్రం రివర్స్ అవుతుంది. రివర్స్ అవ్వడం కంటే మెయిన్ అది వర్క్ అవ్వదు, మీకు క్వశ్చన్స్ వస్తాయి, ఎప్పుడు అనుకోవడమే కానీ జరగట్లేదు అన్న డౌట్ వస్తుందన్నమాట. సో మీరు ఎప్పటికైనా సరే ఫస్ట్ మీరు మేనిఫెస్ట్ చేయాలి ఏదైనా అంటే ముందు మీరు పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి, లేకపోతే అది జరగదు, క్లారిటీ ఉండదు. ఎమోషన్ యూనివర్స్ వినేది వైబ్రేషన్స్ మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. సో ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో యూనివర్స్ మీతో చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే ముందు మీరు ఈ థింకింగ్ నుంచి బయటికి రండి, ఆ తర్వాత కామ్గా ఉన్న తర్వాత మీరు మేనిఫెస్ట్ చేయొచ్చు, అన్నెసరీగా ఈ ఎనర్జీలో మాత్రం స్టక్ అయి ఉండకండి అని చెప్పడం అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్ అండి. I hope మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను అండ్ రెజొనేట్ అయ్యింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see in the next reading. Bye for now, take care.